Hello friends, welcome to my channel Kakinadalo mee Lakshmi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మా వారిని ఎప్పటి నుంచో మాగాయ పచ్చడి పెట్టుకుందాం, మన తోటకు వెళ్దామని చెప్తుంటే చాలా రోజుల నుంచి అలా డిలే చేసేస్తున్నారండి. ఫైనల్లీ ఇవాళ అయితే మా తోటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చెట్లని కాయలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయండి. కొన్ని చెట్లకైతే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కొన్ని చెట్లకి బంగినపల్లి చెట్టు అయితే చాలా తక్కువే కాసింది. మాగాయ పచ్చడి పెట్టుకునే పుల్లటి మామిడికాయలు అయితే మాత్రం బాగా కాసాయండి. చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి మా చెట్టు కాయ అయితే కోసేసాము. ఇలా ఒకటి కోసుకుని మొత్తం మామిడి చెక్కు అంతా తీసి మా పిల్లలకి పెడదాం అనేసి చెక్కు చెక్కు తీసి కట్ చేస్తున్నానండి. ఒక కాయ అయితే చాలా పుల్లగా అయితే ఉంది. ఇలా పుల్లటి కాయలు అయితే మాగాయకి చాలా బాగుంటాయని కాయలు అయితే చాలా అయితే కోసుకున్నామండి. ఇది ఉప్పు కారం పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే పుల్లగా ఉందనేసి చిన్న చిన్న ముక్కలు అయితే తిన్నారు. అలాగే లంచ్ కూడా ఇక్కడికే తెచ్చేసుకున్నామండి, మా తోటలో తిందామనేసి. ఈ మామిడికాయలు అయితే చెక్కు తీసుకుని దీంట్లో ఉప్పు కారం పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఉప్పు కారం తీసుకురావడం మర్చిపోయాను, హడావుడి హడావుడిగా వచ్చేసాము. ఇది పిల్లలకి కోసి పెడుతుంటే పుల్లగా ఉందని అంటున్నారు. ఇది ఇంకా చాలా పెద్ద కాయలు అవుతాయండి. ఈ కాయ ఇంకా మామూలుగా పండే స్టేజ్ అయితే రాలేదు. టెంక కూడా కడుతూ కడుతూ ఉంది. కలెక్టర్ కాయలు అంటారు కదా, అవి పచ్చడికి అయితే చాలా బాగుంటాయి. అలాగే మేము లంచ్ కూడా ఇక్కడ చేద్దామని లంచ్ కూడా తీసుకుని వచ్చేసామండి. తోటలో కొంచెం చల్లగా ఉంది. ఈ చెట్ల కింద అయితే చల్లగా ఉందండి. చెట్లు దాటి వెళ్తుంటే మాత్రం చాలా ఎండగా ఉంది. ఎందుకంటే త్రీ ఓ క్లాక్ అయింది టైం. మంచి ఎండ టైంలో అయితే వచ్చేసాం మేము. గాలి కూడా చల్లగా వేస్తుందండి. ఎలాగైనా బయట కాయలు కోసుకుని మనం పచ్చడి పెట్టుకోవడం, అలాగే పళ్ళు తినడం కన్నా అలా మన తోటలో వచ్చి శుభ్రం స్వయంగా మనం కాయలు కోసుకుని పచ్చడి పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఎప్పుడు ఇలా సిటీ వాతావరణానికే ఉంటాం కదండి, ఆ సిటీ వాతావరణానికి అలవాటు పడిపోవడం కన్నా పిల్లలకి ఎప్పుడైనా ఇలా కొంచెం ఇలా స్వచ్ఛమైన గాలిలో తిప్పుతూ ఉండాలని మా పిల్లల్ని కూడా తీసుకొచ్చాం. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇగో తోట అంతా తిరిగి చూస్తున్నారు. మామిడికాయలు పెద్దగా అయిన మామిడికాయలు ఏమైనా ఉన్నాయేమో కోసుకుందామని చూస్తున్నారు. ఈ లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా కాసిందండి. బంగినపల్లి చెట్టు అంటారు కదా, మంచి స్వీట్ గా ఉంటది. ఆ చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అండి. ఎప్పుడో పూర్వం నుంచి ఉన్న పెద్ద చెట్టు వల్ల దాని కాయలు కూడా మొత్తం చాలా బాగా కాస్తాయి. ఈ ఇయర్ అయితే తక్కువ కాసిందని చెప్పుకోవాలి. అవి కూడా ఇంకా పండలేదండి, పండే స్టేజ్ ఇంకా రాలేదు. ఇంకా వన్ మంత్ పడుతుంది. కాయ ఇంకా సరిగ్గా తయారవ్వలేదు. అందుకని మేము పచ్చడి పెట్టుకునే చెట్టు మాత్రం ఆ కాయలు కోసుకున్నాము మాగాయ పెట్టుకుందాం అనేసి. ఇదిగో చూస్తున్నారు కదండి, చాలా పెద్దగా ఉంటాయి చెట్లు అయితే. ఒక రెండు చెట్లు అయితే మామూలుగా చిన్న చెట్లు ఉన్నా కనుమ చెట్లు అన్ని కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు, ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్న చెట్లు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అదైతే బంగినపల్లి చెట్టు అండి. చాలా కాయలు అయితే కాస్తుంది. రెండు కలెక్టర్ చెట్లు ఉన్నాయి. అలాగే సువర్ణరేఖ అంటారు కదా, ఆవకాయ పెట్టుకుంటారు, ఆ చెట్టు కూడా ఉంది. నేనైతే కారు జీడి పట్టేస్తుందని బ్యాగ్ కూడా తీసుకొచ్చానండి. కారులో పెడితే డైరెక్ట్ జీడి పట్టేస్తుంది కదా, మా వారైతే కోపడతారు. అందుకని బ్యాగ్ అయితే పట్టుకుని తయారయ్యాను. చూడండి, బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నాను. కాయలన్నీ చెట్టు కింద కోసి పెట్టారు, అవన్నీ బ్యాగ్లో వేసేసుకున్నాము. ఈ కలెక్టర్ చెట్లు కూడా మాగాయ పచ్చడికి అయితే చాలా బాగుంటాయండి. అలాగే సువర్ణరేఖ చెట్టు అయితే ఆవకాయకి చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా తయారవ్వలేదు ఆవకాయకి, ఇంకా వన్ మంత్ పడుతుంది. ఆవకాయ పెట్టుకోవాలంటే బాగా తయారైన కాయ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు, ఇదైతే కలెక్టర్ చెట్టు అండి. ఈ కాయలు అయితే బాగా కాసాయి. ఇవి కూడా చాలా పెద్దగా అవుతాయండి. ఇంకా మామూలుగా మీడియం సైజులో అయితే ఉన్నాయి. వన్ మంత్ అయ్యేసరికి మంచిగా తయారవుతాయి. నాకైతే మాకు ఈ కాయలన్నీ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఒక్కొక్కటి ఏంటంటే చూస్తుంటేనే హ్యాపీగా అనిపించి ఆనందం వస్తుందండి. మళ్ళీ కోయాలంటే కూడా బాధ అనిపించేస్తుంది. కోసుకుందామని వచ్చాం కానీ చెట్టుని తుంచాలంటే కూడా ఒక్కొక్కసారి బాధ అనిపించేస్తుంది. అలాగే కొన్ని కాయలు అయితే కోసుకుని మేము తెచ్చుకున్నామండి ఇంటికి. ఇదిగో నేను కోస్తున్నాను కదండి, ఇది వన్ మంత్ అయ్యేసరికి చాలా పెద్దగా అవుతుంది కాయ. ఇప్పుడైతే మీడియం సైజులో అయితే ఉంది. ఇక్కడ వచ్చినప్పుడే అనుకున్నామండి, ఎందుకంటే ఎక్కువసేపు అయితే తోటలో ఉంటాం కాబట్టి మా పిల్లలు అయితే ఎక్కువసేపు నించుని ఉండలేరని ఒక బెడ్షీట్ కూడా తీసుకొచ్చానండి. మంచిగా చెట్టు నీడనైతే బెడ్షీట్ వేసాము. చాలాసేపు మా పిల్లలు అయితే కూర్చున్నారు. ఇక్కడే లంచ్ చేసాం కాబట్టి పిల్లలు అయితే కాసేపు చెట్టు కింద కూర్చునే ఉన్నారు. నేనైతే మాత్రం మామిడికాయలు పెద్దవి ఏమున్నాయో చూసి తెంచుకుని కోసామండి. కోసి అవన్నీ బ్యాగ్లో అయితే వేసేసాము. అవి అయితే కొంచెం కారు అయితే ఎదురకు పెట్టారు, అవి అక్కడ తీసుకెళ్ళిపోయి మేము బయలుదేరేద్దాం అనేసి అనుకుంటున్నాం. అప్పటికే ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది టైము. ఇంకొంచెం చీకటి పడేసరికి మామిడి చెట్లు కదండి, పాములు ఏమైనా ఉంటాయని భయం వేస్తుంది. అందుకని కొంచెం ఎర్లీగానే బయలుదేరేసాం మేమైతే. కొంచెం వెలుగున్నప్పుడే బయలుదేరేసాము. ఇదిగోండి, ఇది ఇంకొక నెక్స్ట్ మంత్ అయితే చాలా బాగా తయారవుతాయండి మామిడికాయలు అయితే, పెద్దగా అవుతాయి. అందుకని నేనైతే ఎక్కువైతే కోసుకోలేదు, ఒక నలభై కాయల వరకు మాగాయకి సరిపోతాయని కోసుకున్నాను. నెక్స్ట్ మంత్ వెళ్ళేసరికి మంచిగా తయారవుతాయండి మామిడికాయలు అయితే. అప్పుడైతే మీకు మంచి వీడియో అయితే చేసి పెడతాను. సో ఫ్రెండ్స్, ఇవి అయితే కాయలు మాకు సరిపోతాయని ఇన్నే కోసుకున్నాను. నేను భయపడుతూ కోసానండి, ఎందుకంటే జీడి కూడా పడిందంటే మొత్తం పొక్కిపోతుంది. అందుకని మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుని అయితే కోసుకోవాలి. ఫైనల్గా నేను ఇంకొక పెద్ద కాయలు రెండు కాయలు అయితే కనిపించాయి నాకు. ఆ రెండు కాయలు కూడా కోసేసుకున్నాము. సో ఈ రోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe. Bye friends.